Hare Krishna, welcome to Singam Traveller. ఈరోజు మనము నకరికల్లు గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవాలయాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. మీకు కూడా ఈ ఆలయం యొక్క విశేషాలు తెలియజేస్తాను.
దారి
ఇక్కడ ముళ్ళ చెట్లు
అయితే ఈ ఆలయంలో వచ్చేసి
ఇప్పుడు మనము శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క కొండ దగ్గరికి వచ్చాము. ఇది మెట్ల మార్గం. ఈ మెట్ల గుండా పైకి వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు మనము రోడ్డు మార్గం గుండా పైకి వెళ్తాము. చూడండి, ఇదే రోడ్డు మార్గం.
ఎవరిపైన ఒకసారి చక్రాలు చెక్కలు తింటివి మరీ ఎత్తుకుందిరా.
ఘాట్ రోడ్డు ఎందుకు అవసరం లే.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి కొండ మీద నుంచి చూస్తే ఒక ప్రక్కన పెద్ద చెరువు, మరో ప్రక్కన పచ్చటి పొలాలు, అద్భుతంగా సుందరమైన ప్రకృతి ఒడిలో శ్రీ లక్ష్మీ నరసింహవారు సేదతీరుతూ ఉన్నట్లుగా ఉన్నది.
వేరే ఇదిరా ఉంటుందిరా చూడకపోతే.
ప్రకృతి ఒడిలో చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారు వెలసి ఉన్నారు. ఈ ఆలయం పదకొండవ శతాబ్దం నాటిదిగా తెలియచున్నది. ఇక్కడ స్వామివారు కొండపై స్వయంభూగా వెలసి ఉన్నారు. నకరికల్లును పూర్వం విష్ణుపురి అని పిలిచేవారు. కాలక్రమేణా అది నకరికల్లుగా మారింది. ఈ కొండ మీద నలుగురు నిద్రించుచుండగా వారికి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారు కలలో కనిపించి ఈ కొండ మీద దేవాలయం నిర్మించమని స్వామివారు చెప్పి అంతరార్థమైపోగా వారు వెంటనే లేచి స్వామివారు నాకు కలలో దేవాలయం నిర్మించమని కోరినారని, దేవాలయం నిర్మించే స్తోమత తమకు లేదని గ్రామస్తులకు తెలియజేయగా గ్రామస్తులు దేవాలయం నిర్మాణం చేసినట్లుగా తెలియచున్నది. శ్రీ మహావిష్ణువు లోక కళ్యాణార్థం ధరించిన అనేక అవతారాలలో నారసింహ అవతారం ప్రత్యేకమైనది. నర శరీరం, సింహ శిరస్సుతో స్వామి ఆర్తరక్షకునిగానే కాకుండా భక్త సులభుడుగా, అపమృత్యు భయాన్ని తొలగించే వానిగా ప్రసిద్ధి. నారసింహుని ఆలయాలు చాలా వరకు దక్షిణముఖంగా ఉంటాయి. దక్షిణ దిక్కు యమస్థానం.
తన భక్తులను యమ బాధ పడకుండా కాపాడటానికే అన్నది భక్తుల నమ్మకం. మరో ముఖ్య విశేషం, స్వామివారి ఆలయాన్ని కొండల మీద సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలలో ఉంటాయి. రూపం కూడా స్వయం ప్రకటిత రూపం. ఇదే చూడండి, శ్రీ నకరికల్లు లక్ష్మీ నారసింహ స్వామివారి దేవాలయం. ఈ దేవాలయం పదకొండవ శతాబ్దానికి చెందినది. ఇక్కడ పూర్వకాలంలో వేయించిన శాసనం కూడా ఉన్నది. చూడండి, ఆ కనిపించేదే శాసనం. ఇప్పుడు మనం ప్రధాన ఆలయంలోకి ఎంటర్ అవుతున్నాము. ఈ ఆలయాన్ని రాతితో నిర్మించారు. ఇక్కడ స్వామివారు శ్రీ చెంచులక్ష్మి సమేత నరసింహునిగా పూజలందుకుంటున్నారు. చూడండి, ఆ కనిపించే చిన్న చిన్న విగ్రహాలను ఆళ్వార్లు అంటారు. వీరు స్వామివారి పరమ భక్తులు, పరమ భాగవతోత్తములు. స్వామివారిని సేవించి మోక్షాన్ని పొందారు. ఇప్పుడు మనం ప్రధాన ఆలయంలోకి వెళ్దాము. చూడండి, శ్రీ చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహ వారిని దర్శించుకోండి. ఇప్పుడు పూజారి గారి మాటల్లో ఆలయ విశేషాలు తెలుసుకుందాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఈ యొక్క నకరికల్లు గ్రామం ఈ యొక్క చెంచులక్ష్మి ఆదిలక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఈ యొక్క దేవాలయం వచ్చేసరికి పదకొండవ శతాబ్దం నాటిది. కావున ఈ యొక్క స్వామివారు కూడా ఇక్కడిగా వెళ్తూ ఉంటూ దారిలో ఇక్కడ ఆగేసి నకరికల్లు గ్రామంలో ఆగేసి ఈ యొక్క నలుగురు ఇక్కడ నిద్ర చేయడానికి వచ్చినందుకు కావున వాళ్ళకి చెప్పేసి, అయ్యా నేను ఇట్లా లక్ష్మీ నరసింహస్వామిగా వెలుస్తూ ఉన్నాను కాబట్టి ఊర్లోకి వెళ్ళేసి గ్రామ పెద్దల సహకారంతో మీ యొక్క సహాయంతో చేసేసి ఆ యొక్క దేవాలయం కట్టించండి అని చెప్పేసి ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ చెంచులక్ష్మి ఆదిలక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి వారుగా ఈ యొక్క పదకొండవ శతాబ్దం నాటి నుంచి కూడా ఈ యొక్క స్వామివారికి కైంకర్యాలు కానీ ప్రతిరోజు కూడా నిత్యంగా పూజలు పునస్కారాలు, అదేవిధంగా వైశాఖ పౌర్ణానికి త్రయాణిక కళ్యాణ దీక్ష మహోత్సవం కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. కావున పదకొండో పదకొండవ శతాబ్దంలో అటువంటి కూడా ఈ యొక్క త్రయాణిక కళ్యాణ మహోత్సవం అనేది ప్రతి సంవత్సరం కూడా వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున యొక్క స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా రీసెంట్గా ఒక పది సంవత్సరాల నుంచి కూడా స్వామివారికి ఏకాహ కార్యక్రమం అనేది కూడా భక్తులు మా యొక్క నకరికల్లు గ్రామంలో ప్రజలు అందరూ కూడా సహకరించి స్వామివారికి యొక్క ఒక ఏకాహ నామం శ్రీలక్ష్మీ నరసింహ స్వామివారి యొక్క నామ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా స్వామివారికి ధనుర్మాసం అనేది ఒక కార్యక్రమంగా, ఒక మాసం అంటే నెల రోజులు అన్నమాట. కానీ దానికి ఒక ధనుర్మాసంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం కూడా తీస్తూ ఉంటారు, జరుగుతూ ఉంటుంది. కావున ఈ యొక్క జై శ్రీమన్నారాయణ.
పూజారి గారు, ఇక్కడ ఏంటంటే ఈ ఆలయాన్ని డెవలప్మెంట్ చేశారు కదా, ఈ చుట్టూ ఇవన్నీ కట్టారన్నారు వాళ్ళు.
కాబట్టి ఉంటుంది ప్రతి శనివారం కూడా.
ఇప్పుడు ఈ రేకుల చుట్టూ ప్రతి శనివారం ఉమ్.
కాకపోతే ఒక అఖండ మూడు ప్రదక్షిణం చేస్తారు. అఖండం తీసుకునేసి ఎవరైనా వంతదారులు కానీ ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళ చేత అఖండం పట్టించుకుని మూడు ప్రదక్షిణాలు చేసేసి తర్వాత అన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది.
ఉమ్.
వంద మంది వచ్చినా రెండు వందల మంది వచ్చినా కానీ మధ్యాహ్నం.
మధ్యాహ్నం పూట.
చూడండి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారిని. ఇక్కడ శివాలయం కూడా ఉంది. ఇక్కడ స్వామివారిని త్రిపురాంతకేశ్వరుడు అని పిలుస్తారు. అమ్మవారిని ఇష్టకామేశ్వరి అమ్మవారు అని పిలుస్తారు. ఈ ఆలయం కూడా చాలా ప్రాచీనమైనది, చాలా పురాతనమైన ఆలయం. ఇక్కడ శివకేశవులకు అభేదంగా రెండు ఆలయాలు ఉన్నాయి. మనము మెట్ల మార్గం గుండా వస్తే మొదట ఈ గణేశుణ్ణి దర్శించుకుంటాము. చూడండి, చాలా పురాతనమైన విగ్రహం. ఈ కనిపించేదే శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి వారి ఆలయం. చూశారు కదా, నకరికల్లులోని చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆలయం. కొండల మధ్య, పచ్చని చెట్ల మధ్య, ప్రకృతి ఒడిలో ఆహ్లాదకరమైన వాతావరణం మధ్య శ్రీ స్వామివారిని దర్శించుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.